దేవుడు అసలు ఉన్నాడా, లేదా మనిషి తలలో పుట్టిన గొప్ప కల్పన? మనిషి పుట్టినప్పుడు ఎలాంటి దేవుడు ఉండడు. ఆ బిడ్డకి తెలియదు గుడి అంటే ఏమిటో, మసీద్ అంటే ఏమిటో, దేవాలయం అంటే ఏమిటో. బిడ్డకి ఆకలి, నిద్ర, కంఫర్ట్ మాత్రమే తెలుసు. కానీ కొద్ది రోజుల్లో పెద్దలు చెప్పడం మొదలు పెడతారు, ఇదే నీ దేవుడు. క్రైస్తవ దేశంలో పుట్టిన పిల్లాడు యేసు దేవుడు అని నమ్ముతాడు. హిందూ ఇంట పుట్టినవాడు శివుడు, విష్ణువు, లక్ష్మి అని నమ్ముతాడు. ముస్లిం కుటుంబంలో పుట్టినవాడు అల్లా అని నమ్ముతాడు. మరి ఎవరిని నమ్మాలో బిడ్డ ఎంచుకున్నాడా? లేదు, మనం ఎంచి అతని తలలో పెట్టాం. దేవుడు యూనివర్సల్గా ఉంటే ఎందుకు ఒక్కో దేశం, ఒక్కో మతం వేరే వేరే దేవుళ్ళను చూపిస్తుంది? అంటే దేవుడు బయట వాళ్ళలో లేడన్నమాట. మనిషి ఊహల్లోనే పుట్టాడు. ఎందుకంటే మనిషికి బలహీనుడు, మనిషి అతిపెద్ద బలహీనుడు. చీకటి అంటే భయం, మరణం అంటే భయం, విపత్తులు అంటే భయం. ఆ భయానికి ఒక ఆన్సర్ కావాలి. అప్పుడు మనిషి దేవుడిని క్రియేట్ చేసుకున్నాడు. అతను ఉన్నాడు, కాపాడుతాడు అని ఊహించుకున్నాడు. దేవుడు లేని సొసైటీలో చావోస్ వస్తుందని, నియమం ఉండదని లీడర్స్ అర్థం చేసుకున్నారు. అందుకే దేవుడు కాన్సెప్ట్ని ఎక్కువగా పుష్ చేశారు. God became a weapon to control people. భయపెట్టడానికి, నియంత్రించడానికి, ఓర్పు చెప్పడానికి. పాపం చేస్తే నరకం, పుణ్యం చేస్తే స్వర్గం. ఇవి ఎక్కడ ఉన్నాయి? ఇక్కడే, మనిషి బ్రెయిన్లోనే. ప్రపంచంలో ఎన్ని యుద్ధాలు జరిగాయి తెలుసా? గాడ్ నేమ్ మీదే ఎక్కువ, రిలీజియన్ నేమ్ మీదే ఎక్కువ. దేవుడు ఉంటే ఆయనకు మనిషి రక్తం ఎందుకు కావాలి? లేదా మనిషి ప్రాణం ఎందుకు కావాలి? ఇక్కడే రియలైజేషన్. దేవుడు మనిషి సృష్టి, మన బలహీనత, భయం, ఆశల రిఫ్లెక్షన్. కానీ ఒక ట్రూత్ ఉంది, నేచర్ మాత్రం ఉంది. ఆకాశం, భూమి, గాలి, నీరు ఇవి నిజం, మనం రోజు చూసేవి కాబట్టి. ఇవన్నీ ఎవరు క్రియేట్ చేయలేదు. దేవుడని పిలవాల్సిన అవసరం కూడా లేదు. మరి అసలు క్వశ్చన్ ఏమిటి? దేవుడు లేడా, లేదా మనం అతన్ని సృష్టించుకున్నామా? దేవుడు ఉన్నాడు, కానీ బయట కాదు, మనిషి బ్రెయిన్లోనే. ఒక కల్పనగా, ఒక కంఫర్ట్గా, ఒక బిలీఫ్గా. కానీ ఎగ్జిస్టెన్స్కి దేవుడు అవసరం లేదు. లైఫ్ తన ఫ్లోలో సాగిపోతుంది, దేవుడితోనైనా లేకపోయినా.